మా చిన్నప్పుడు వేసవకాలం సెలవులు వస్తే ఎంత ఎండైనా కూడా బయటే ఆడుకునేవాళ్ళం అండి. సో యూజువల్గా సమ్మర్ అంటే నాకు నా మెమరీలో ఉండిపోయిన జ్ఞాపకాలు బోదుల దగ్గర చేపలు పట్టుకునేవాళ్ళం, అలాగే పొలాల్లోకి వెళ్ళి సేమ్ చింతకాయలు కోసుకునేవాళ్ళం, అలాగే నైట్ వరకు కూడా వెన్నెల వెలుగులోనే ఆ నల్లటి దిబ్బల మీద <clears throat> చెర్ర ఆడుకునేవాళ్ళం. సో ఇలాంటి మెమరీస్ అన్నీ నాకు గుర్తొస్తాయి అనమాట. బట్ Nushikaకి అన్ఫార్చునేట్గా ఇలాంటి మెమరీస్ ఏమీ ఉండవు కదండి. సో యూజువల్గా అండ్ మేము నూతో కూడా ఆంధ్రాకి వెళ్ళి ఎక్కువ రోజులు ఉండాలంటే కుదరదు, ఎందుకంటే నూ సెంటర్కి ఎక్కువ హాలిడేస్ ఇవ్వరనమాట, చాలా తక్కువగా ఇస్తారు హాలిడేస్. సో నూకి మెయిన్గా వేసవకాలం అంటే దానికి మెమరీలో ఉండిపోయే జ్ఞాపకాలు ఏంటి అంటే గ్రాండ్ పేరెంట్స్ అనమాట. సో సమ్మర్ టైంలో గ్రాండ్ పేరెంట్స్ వస్తారు, అదొక బెస్ట్ మెమరీలా ఉంటుంది Nushikaకి. అండ్ ఇంకొక మెమరీ అనేది ఏం చెప్తానంటే మామిడికాయలు అనమాట. సో యూజువల్గా బెంగళూరులో మాకు ఈ రసం మామిడికాయలు దొరకవండి, నూజివీడు రసాలు. సో ఎవ్రీ ఇయర్ అత్తయ్య వాళ్ళే విజయవాడ నుంచి మాకు రసాలు పంపిస్తారనమాట. సో ఆ మామిడికాయలు చూసినప్పుడు అవి తిన్నప్పుడు నూకి ఆ జ్ఞాపకాలు గుర్తుకు రావాలని చెప్పి నేను అనుకుంటాను. బట్ దాని మెమరీలో ఇవన్నీ ఎంతవరకు ఫిక్స్ అవుతాయో నాకు తెలియదు, ఎందుకంటే అందరి పిల్లల్లాగా అది పాస్ట్ని రీకలెక్ట్ చేయదు కాబట్టి, ఇది ఇది అని జరిగింది చెప్పలేదు కాబట్టి, సో దాని మెమరీస్లో ఏముంటాయో నాకైతే తెలియదు. బట్ నేనైతే ఇవి దానికి మనసులో ఉండిపోవాలి అన్నట్టుగానే నేను వాటిని క్రియేట్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ మామిడికాయల గురించి చెప్పాలంటే Nushikaకి ఇంకొక ఫన్నీ థింగ్ ఏంటంటే, ఎవరన్నా తెలుగు వాళ్ళు ఆవకాయకి, పప్పుచారుకి, రసాలకి డోక్కున్నారు అంటే మా అమ్మాయి అనమాట. సో దానికి ఇప్పటికీ కూడా మేము కొంచెం బలవంతంగానే అవి పెట్టాలండి, ఇష్టంగా అది వచ్చి ఆబగా తీసుకొని తినేదైతే ఉండదన్నమాట. సో అది అలా డోక్కుంటున్నప్పుడు నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది. బట్ దానికి ఏమి ఇబ్బంది ఉందో డోక్కోవడానికి, అలా అని ఇష్టం లేకుండా అయితే తినదు, అవి చూస్తే పెట్టమని అడుగుతుంది, బట్ బలవంతంగా తింటది అనమాట. సో ఎలా అయితే ఏంటి ప్రతి సంవత్సరం కూడా అది ఆ టేస్ట్ని అయితే అడాప్ట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుందండి. సో ఇవి Nushikaకి మంచి జ్ఞాపకాలుగా, అది సమ్మర్ జ్ఞాపకాలుగా ఉండిపోవాలని చెప్పి నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటాను.